హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే ఇక మేము ఏం చేస్తున్నామంటే హైదరాబాద్ పోతున్నాం. ఎందుకంటే బతకడానికి కొన్ని కష్టాల వల్ల, అంటే కొన్ని సమస్యల వల్ల అయితే హైదరాబాద్ పోతున్నాం. ఇల్లంతా ఇప్పుడు
సామాన్లు అయితే హైదరాబాద్ పెట్టినాం. ఈ ఆటోలోనే హైదరాబాద్ పోడు, ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు వచ్చినాయి. కొన్ని రోజులు మాత్రమే హైదరాబాద్ పోయేది, మళ్ళీ తిరిగి వస్తాం మా ఇంటికి మేమే. ఇప్పుడైతే సామాన్ అయితే తయారినాం. చూడండి మేము ఎట్లా పోతాం ఏం కథ అనేది మొత్తం అయితే వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా?
ఇక మేము పోతున్నాం అనగానే మా మామయ్య అయితే ముఖం మార్చుకొని ఎట్లా కూర్చున్నాడో చూపిస్తాను.
అంటే బాగా అనిపిస్తుంది మాకైతే, చాలా బాగుంది వెళ్ళి పోవంటే. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు పోలేదు, నాకు అసలు బయటికి పోవడం అంటే నచ్చదు, కానీ కొన్ని సంవత్సరాలు పోవడైతే తప్పదు అని ఇప్పుడు అనిపిస్తుంది. కానీ పోతున్నాం మీరు అయితే.
ఈ ఆటోనైతే స్టార్ట్ చేస్తుండు, ఎందుకంటే ఆటో నెడితే కానీ స్టార్ట్ కాదు, ఎందుకంటే సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయింది. అందుకోసమనే ఆటో స్టార్ట్ చేస్తారు ఫస్ట్. ఇంకా సామాన్ అంతా వేసినాక తొయ్యాలంటే కష్టం కదా అనేసి ఫస్టే స్టార్ట్ చేసి మళ్ళీ ఆఫ్ చేసిన తర్వాత సామాన్ పెడతారు. అలా చూడండి, కొంచెం అంతనైతే జూమ్ చేస్తున్నా. ఆటోనైతే నెడతా అంటే ఆగిపోయింది, మళ్ళీ వెనకకి తీసుకొస్తాడు దాన్ని, మళ్ళీ నెడతారు. నెడతాండు, ఇక నెట్టిండు. ఆటోనైతే స్టార్ట్ అయింది, పోతుంది అన్నట్టు. ఆడ ఆగింది, మళ్ళీ తీసుకొచ్చి పెడతాడు ఈయన్ని. ఎందుకంటే సామాన్ వేసినాక మళ్ళీ స్టార్ట్ కాదు కదా, తొయ్యనికి కష్టమవుతుంది కదా, సా సామాన్ మొత్తం అటు ఇటు ఊగుతుంది కదా అనేసి ఇక స్టార్ట్ చేసి మళ్ళీ ఆఫ్ చేస్తాడు. చూడు మా మామయ్యనైతే వచ్చిండు. ఇక మా రాజు కూడా ఇంట్లోకి వచ్చిండు, సామాన్ చదువుతాడట చూడండి.
వెనక పెట్టేసి చిన్న చిన్న సామాన్ కవర్ వెనక పెడతా, ఆ బ్యాగులు బ్యాగులు పట్టడి వెనక పెడతా, పట్టని ఫంక్షన్ చేసేది వెనక పడ్డది.
ఇక చిన్న చిన్న బ్యాగులు అయితే తీసుకుపోతాడు, ఎందుకంటే వెనక డిక్కీలో పెడతాడట.
డిక్కీ కాదు వెనక సీట్ వెనక,
సీట్ వెనక డీజే బాక్సులు ఉంటాయి చూడుర్రి, అక్కడనైతే పెడతాడట. చిన్న చిన్న బ్యాగులు తీసుకుపోతాండు. ఆ చిన్న చిన్న బ్యాగులు తీసుకోకపోదుము కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చేయడానికి మళ్ళీ అదే బ్యాగులలో ఎప్పుడన్నా ఉండడానికి ఇట్లా ఏదైనా పండుగలు అయితే వస్తాం కదా, అంటే పండుగలు అయ్యేదాకా ఏం పోము, ఒక టూ త్రీ మంత్స్ పోవాలని అనుకుంటున్నాం.
అదే ఆ కవర్లని వెనక పెడతా.
ఇంకా కవర్లన్నీ తీసుకొచ్చిండు, అన్నీ వెనకాల పెడతాండు సీట్ వెనకాల.
ఆఫ్ చేయరాదు ఆటో, ఆఫ్ చేయరాదు.
అవుతుందో కాదు ఎందుకని ఎందుకే
అవుతుంది అవుతుంది, నిన్న కాలే. ఈ ఆటోనైతే ఆఫ్ చేసిండు.
అవుతుందో కాదు స్టార్ట్ అని అది అందరూ పక్కుంటుంది.
చూడండి మా మామయ్య ఎట్లా కూర్చున్నాడు.
చేసాడు సాపి
సాప గిప్ప అన్ని పట్టుకొని పోతాండు ఇక. మా ఆటోలను అయితే పడుతుంది సామాను, ఎందుకంటే కొంచెమే చదువుకొని పోతున్నాం. బట్టలు కొన్ని తినే వరకు గిన్నెలు ఒక బకెటు అవి హాస్టల్కి పోయే పోరగాళ్ళ లెక్క పోతాను. హాస్టల్కి పోతారు కదా పోరగాళ్ళు, అట్లా పోతున్నాం ఇక. అందుకోసమని కొన్ని వేరే ఆటో మాట్లాడలే, ఇదే ఆటో. నా బట్టలు అయితే ఇక సంచులు ఉన్నాయి, గవే చీరలు తీసుకుపోతాను నేను.
సామాను కొంచెం తీసుకోతున్నాం, అలా తొందరగా వస్తాం కాబట్టి. గ్యాస్ మూత ఇట్లా పెడనా ఇక పోతే అటు హైదరాబాద్ పోవాలి.
ముక్కు ముఖం అంతా వాందే.
ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇప్పుడే బండ్లకైతే కూర్చుంటున్నాం. ముంగండ కూర్చున్నాం, వెనక ప్లేస్ అయితే లేదు. మా నాన్న మా బండి దగ్గరికి వచ్చి బాధపడుతుండు. మాకైతే కూడా మాకు కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే బయలు
నిమ్మలంగా ఉండు మరి.
వాటిలో వేసుకోవాలా? రోడ్ సైడ్ అయితే మా రామ ఆనంద రేడు వాళ్ళు మామిడికాయలు అయితే తీసుకున్నాం. ఒక మామిడికాయ, ఒకటే మామిడికాయ హాఫ్ కేజీ ఉంది. ఎందుకంటే ఎక్కువ వెళ్ళినాము, మా రామేశ్వర్ తింటా అన్నది, ఆమె కోసం అయితే తీసుకున్నాం.
ఇక ఇప్పుడైతే రూమ్ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మా రాజు అయితే ఫోన్ చేస్తుండు.
వచ్చిండు అంటాడు. అప్పుడప్పుడు వచ్చిన ఫ్రెండ్స్ వీడికైతే ఈ రూమ్ దగ్గరకు వచ్చిన. ఈ రూమ్ అయితే నాకు ఇంతకుముందుకే తెలుసు. డైరెక్ట్ నాకు ఎవరు చెప్పకుండా కొంచెం గుర్తుకున్నది. ఇది ఒక అనుకుని డౌట్ కొద్ది మళ్ళీ వీడియో కాల్ అంటే వీడియో కాల్ చేసి మళ్ళీ క్లారిటీ తీసుకున్నాం. మా నాన్నగారు వస్తుండే ఇప్పుడు ఆ రూమ్లో పోవాలంటే మా నాన్నగారు రావాలి. మూడు గంటల ప్రయాణం ఇక్కడికి రానికైతే మధ్యలో ఇంకొక అర్ధగంట సేపు అయితే అయినాం. చూడండి మన సామాన్ ఎట్లా అయిందో, మొత్తం కల్లి బిల్లు అయిపోయింది ఆటోలో. మా చిన్నోడు అయితే అసలు లేస్తూనే లేడు.
ఓ పిచ్చోడు.
రాత్రి వాడు జనగామలో వాడుకోడు, ఇంతవరకు అయితే లేవలేదు. వీడు జనగామలో వాడుకొని అసలు ఇంతవరకు లేవలేదు, లేపితే కూడా ఎడుతుంది. సో అయితే ఇప్పుడు మూడు బండ్లు వస్తున్నాయి ఇక్కడ నడిచే బండ్లు అయితే, హైదరాబాద్ నడిచే బండ్లు అయితే మూడు వస్తున్నాయి.
హాయ్ మామ, మామ బాయ్ నా.
చూసినా జాతర ఎట్లా ఉందో, బండ్ల జాతర. వస్తాడు కదా, ఆడికి వచ్చి చాలా సేపు అయింది.
అవి లేవు మడేరు బంపర్లు.
రవి
నాన్న బాగున్నావా నాన్న?
అంకుల్ కొత్త ఫోన్ బాగున్నా అమ్మమ్మ. సరిత బాబు
తెల్లగైనా
ఏం ఫోన్ తీసుకున్నా మామ?
సాయి.
ఇప్పుడైతే మేము రూమ్ నుండి అయితే లోపలికి పోతున్నాం. మా నాన్నగారు వచ్చిండు, వాడైతే ముందు పోతుండు. ఇప్పుడైతే రూమ్ చూపిస్తాడు మనకు. ఇంతకుముందు అయితే బయట వెయిట్ చేసినాం. లైట్లు ఉన్నాయా? లైట్లు అయితే లేదు. ఇది రూమ్
పరిస్థితి ఇది.
చూడు బాబు,
ఇది బెడ్రూమ్, పక్క బెడ్రూమ్, ఇది ఇద్దరు సరిపోతుంది.
మంచిగానే ఉంది.
కిచెన్.
చాలా తేపో సామాన్ తేపో ఇక
ఫోన్ చేద్దామా?
చేయి మరి.
మరి బట్టలు ఏడ ఉతుక్కోవాలి నాని?
నువ్వు
ఇక మొత్తానికి అయితే రూమ్ కిరాయికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా సామాన్ అయితే చదువుకోలే. మా రూమ్ పైననే మా అక్క వాళ్ళు ఉంటారు. ఇక అక్కడికి వచ్చి వంట చేస్తున్నాం అందరికీ, మా ఒక్కరికే కాదు అందరికీ. చికెన్ కూర ఇక ఎక్కడనైతే చికెన్ చూడండి, చాలా చికెన్ తెచ్చి.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.
మళ్ళీ పెడతాడు.